గత రెండు రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలు. ఈ నేపథ్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారు. అవసరం ఉంటే తప్ప బయటకు రావద్దని సూచించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా గత రెండు రోజులుగా హైదరాబాద్ మహానగరంలో భారీ వర్షాలు కురుస్తుండటంతో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి జిల్లా ప్రజలకు సూచనలు చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు అత్యంత జాగరూకతతో ఉండాలని, అవసరమైతే తప్ప ఎవరూ బయటకు రావద్దని, అధికార యంత్రాంగం ప్రజలకు అందుబాటులో ఉండి సహాయ చర్యలు చేపట్టాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలకు చేదోడు వాదోడుగా నిలవాలని సూచించారు.
మేడ్చల్ జిల్లా ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారం. అతి భారీ వర్షాలు మేడ్చల్ జిల్లా ప్రాంతాన్ని అతలాకుతలం చేస్తూ ఉన్నాయి. కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, ఉప్పల్, మల్కాజ్గిరి, మేడ్చల్ ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు ఎక్కడైనా ప్రజలు ఇబ్బందులు పడతా ఉంటే మన ప్రభుత్వానికి చేయూతగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఏదన్నా ప్రజలకు ఇబ్బందులు కలుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకు సహాయం చేయాల్సిందిగా, అదేవిధంగా ప్రజలందరూ కూడా దాదాపు ఇంకా మూడు రోజులు భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలని, అదేవిధంగా ఎవరైనా పాత ఇండ్లుంటే ఆ ఇండ్లల్లో ఉండకుండా పునరావాసాలకు వెళ్ళాలని, మరి ఎవరికి వారు వాళ్ళ యొక్క బాధ్యతను మరవకుండా మరి మీకు ఏదైనా సహాయ చర్యలు కావాలన్నా అధికార యంత్రాంగం ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటుంది. తప్పకుండా మన ముఖ్యమంత్రి గారు మీకు అన్ని విధాలుగా అండగా ఉంటాడు. మీరెవ్వరు కూడా ఇబ్బందులు పడకుండా మరి రెండు మూడు రోజులు జాగ్రత్తగా ఉండాలని నేను మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక అధ్యక్షునిగా విన్నపం చేస్తూ, ముఖ్యంగా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా మీరందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి సహాయ చర్యల్లో పాల్గొనాలని కోరుకుంటూ, అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుతూ ఇట్లు మీ సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి. నమస్కారం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.